తిరిగే చేడి కురలపై తుమ్మెదలాడెను ఓలాల, ఘన తుమ్మెదలాడెను ఓలాల. చిరిగేటప్పుడు చేతుల గాజులు గలగలలాడెను ఓలాల, అవి గలగలలాడెను ఓలాల. గొప్పది రోకలి గుప్పును దంచిత జబ్బలు కదిలెను ఓలాల, ఘన జబ్బలు కదిలెను ఓలాల. గొప్పది రోకలు గుప్పును దంచిత జబ్బలు కదిలెను ఓలాల, ఘన జబ్బలు కదిలెను ఓలాల. ముఖాన ఉండే కస్తూరి తిలకం ముక్కున జారెను ఓలాల, కొన ముక్కున జారెను ఓలాల. ముఖాన ఉండే కస్తూరి తిలకం ముక్కున జారెను ఓలాల, కొన ముక్కున జారెను ఓలాల. ఓలాల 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 ఓలాల.
ధన్యవాద్ ధన్యవాద్ అన్న.